జ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షుర్మిళితమైన తస్మై శ్రీ గురవే నమః. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. So ఇప్పుడు ఇక్కడ కూర్మగ్రామంలో ఉన్నాం మనం. ఈ కూర్మగ్రామంలో రాధామాధవ మందిరం ఇది. అంటే రాధామాధవ మందిరం కాల్చిన తర్వాత ఇక్కడ ఉన్నాం. ఇంతకుముందు ఇది మందిరంగా ఉండేది. ఇది నూట ఇరవై అడుగులు బై అరవై, పన్నెండు వందల మంది ఇందులో కూర్చొనేసి ఉపన్యాసాలు వింటూ ఉండేవాళ్ళు. తర్వాత ఇక్కడ నృత్య కీర్తనలు జరుగుతూ ఉండేది. భగవంతుడి యొక్క ఆరతిలు కూడా జరుగుతూ ఉంటాయి, నైవేద్యం జరుగుతుంటుంది. రోజు వచ్చేటువంటి ప్రజలు ఇక్కడికి వచ్చేసి ఇక్కడ చైతన్య మహాప్రభు ఫోటోలన్నీ ఉండేది. ఇక్కడ Bhagavad-Gita Bhagavatam పుస్తకాలు ఉండేవి. తర్వాత వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ఆధ్యాత్మిక జ్ఞానం అనేది ఇక్కడ ఇస్తూ ఉండేది. సో ఇది భగవంతుడి యొక్క దివ్యమైనటువంటి మందిరం. ఇక్కడ భగవంతుడు ఉండేవాళ్ళు, వాళ్ళ యొక్క శ్రీమూర్తులు, రాధామాధవ్ యొక్క చిత్రపటాలు, విగ్రహాలుగా చిత్రపటాలు. తర్వాత పంచతత్వ నరసింహదేవ్ గురు పరంపర ఉండేది. అక్కడ Prabhupada వారు పరమ పూజ్య భక్తివేదాంత స్వామి Prabhupada వారి యొక్క శ్రీ విగ్రహం అంటే ఇప్పుడు మీరు చూడండి, కాలిన తర్వాత ఇలా అయిపోయింది ఆయన యొక్క శ్రీమూర్తి. చాలామంది వచ్చినటువంటి ప్రజలు అడుగుతూ ఉంటారు, ఆయన స్వామీజీ కూర్చొని ఉన్నారా, ఎప్పుడు మాట్లాడతారనేసి. అంటే ఆయన యొక్క దివ్యమైనటువంటి ముఖారవిందాన్ని చూసి అందరూ ఆయన లైవ్లో ఉన్నామని అనుకుంటారు. ఆ విధంగా ఇది ఉండేది. సో ఇక్కడ అంతా కూడా మందిరం. సో ఎందుకు ఇలా జరిగింది, ఎవరు చేశారనేది చాలామంది రకరకాలుగా ప్రశ్నిస్తున్నారు. ఎన్నో న్యూస్లు కూడా వచ్చాయి. సో మా తరపున, kurmagram తరపున ఇప్పుడు మా యొక్క విషయాన్ని మేము వెలిబుచ్చుకుంటున్నాం. మొట్టమొదటి విషయం ఎలా జరిగిందంటే, ప్రతిరోజులాగానే రోజు మనం ఎనిమిది గంటలకు కీర్తనలు అవన్నీ కూడా అయిపోతాయి. ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు పూజారి అన్నీ కూడా వైండప్ చేస్తారు. ఇక్కడ ప్రతి స్తంభానికి ఒక దీపం ఉంటుంది, అక్కడ కూడా ల్యాంప్స్ ఉంటాయి. దానికి ఫోర్ సిక్ అదే క్లిప్ ఉంటుంది. ఆ క్లిప్తో దీపాన్ని ఆర్పేసి మొత్తం భగవంతుడు నిద్రించాలంటే మొత్తం చీకటి ఉంటుంది. చాలా మందిరాలు వాళ్ళు నైట్ దీపం పెడతారు, కానీ మన సాంప్రదాయం ప్రకారం అంటే మేము ఇక్కడ కూర్మగ్రామంలో మేమేం దీపం పెట్టాము, మొత్తం క్లోజ్ చేసేసి లాక్ వేసి వెళ్ళిపోతారు. ఆ రోజు కూడా అదే ఎయిట్ థర్టీకి ఆయన బయట వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత అందరూ పడుకుంటారు, ఇక్కడ ఎయిట్ థర్టీకి పడుకుంటారు, ఎందుకంటే కరెంట్ ఉండదు కాబట్టి. Nine o'clock nine thirty nine o'clock వరకు కొందరు పడుకుంటారు. ఇంకా నైన్ థర్టీకి వస్తే అసలు ఎవరు ఉండరు ఇక్కడ, అందరు నిద్రపోయి ఉంటారు. తర్వాత నైన్ ఫార్టీ ఫైవ్కి ఇక్కడ శ్రీకాంత్ కేశవ ప్రభు అని ఒక ప్రభు ఆయన బయటకు వచ్చి, ఇక్కడ మూత్రం వచ్చింది ఆయనకు, కాబట్టి ఆయన బయటకు రావడం వల్ల ఇక్కడ ఒక పెద్ద వెలుగు వచ్చింది, అంటే వంటలు. తర్వాత కొంచెం శబ్దం వచ్చింది, మేబీ దానిలో ఎదుర్లు ఉండడం వల్ల పెద్ద శబ్దం రాగానే అందరిపైన కేకలు వేశారు, అందరు పరిగెత్తుకుంటూ వచ్చాం. అంటే ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల లోపల ఇంత పెద్ద వైశాల్యం కలిగినటువంటి యొక్క ఈ మందిరం అరవై అడుగులు డెబ్బై అడుగుల ఎత్తులో మొత్తం మంటలు చెలరేగింది. మీరు ఫోటోలు కూడా చూడొచ్చు. సో షార్ప్ అంటే మేము Prabhupada విగ్రహాన్ని రక్షించి, అంటే Prabhupada విగ్రహాన్ని ఏదో విధంగా తీసుకుందామని ప్రయత్నించాము, కానీ ఏం అవ్వలేదు. అసలు ఇక్కడ నుంచి ఒక ఎంతో డిస్టెన్స్ ఉండాల్సి వచ్చింది అనమాట. ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ చూడండి, చెరుకు అంతా కూడా కాలిపోయింది, చెరకు అంత చెరుకు తోట ఇదంతా, పక్కకున్న చెట్లు కాలిపోయినాయి, అక్కడ ఉన్న కొబ్బరి చెట్టు కాలిపోయింది, ఇక్కడ వేప చెట్టు కాలిపోయింది. అంటే ఒకేసారి ఇంత తీవ్రమైనటువంటి మంట చెలరేగడం అనేది ఆశ్చర్యకరం. అక్కడ ఉన్నటువంటి పచ్చి గడ్డి కూడా కాలిపోయింది.
అయితే పైన ఇది ఓకే, ఇది గడ్డి ఉంది, తర్వాత ఎదురులతో చేయబడినటువంటి, మధ్యలో కూడా తాటి స్తంభాలు ఉన్నాయి అనమాట ఇక్కడ. సో తాటి స్తంభాలు అనేది అంత సులభంగా కాలవు, మీకు అనుభవం ఉందనుకుంటాను. తాటి స్తంభం దీన్ని షావలు ఇనుములు అంటారు, దాని ఈస్ట్ గోదావరి వాళ్ళకి ఎక్కువ అనుభవం ఉంటుంది. ఇందులో షావ అనేది ఉంటుంది. మీరు చూడండి కొన్ని కాల కాల అంటే అది కాలుతూ ఉన్నాయి, దాన్ని కట్ చేసాం మేము ఇక్కడ. అంటే అది వంద సంవత్సరాలు నూట యాభై సంవత్సరాల చెట్లు అన్నమాట. ఇవన్నీ కూడా మనం అక్కడ దూరం నుంచి తీసుకొచ్చేసి ఈ విధంగా ఈ స్తంభాలు నిలబెట్టాం. అంటే ఇది కాలకుంటే కట్ చేయాల్సి వచ్చింది అనమాట. అది అంటే మామూలుగా తాటిని అంత ఈజీగా కాలేదనమాట. సో కొందరు ఏమంటారు ఇది దీపాల వల్ల కాలేదు. ఇప్పుడు ఒకవేళ మీరు దీపం పెట్టి చూడండి ఇక్కడ, నేను పోలీస్తో కూడా అదే చెప్పాను, మీరు ఆ తాటి స్తంభం మీరు కాల్చండి, గంట సేపు ఆ దీపం పెట్టండి అది కాలదు. గంట సేపు దీపం పెట్టి పెట్టండి కాలదు, అసలు కాల్చలేము మీరు. అది ఒక ఎక్స్పెరిమెంట్ కూడా చేయొచ్చు. చాలా కొందరు అంటున్నారు అనమాట వాళ్ళు పోలీసులు ఇది దీపం వల్ల కాలేదు అంటే హండ్రెడ్ పర్సెంట్ అది దీపాలు ఆర్పేశారు. ఒకవేళ దీపం ఒకటి ఏదైనా ఉంటే కూడా ఆ తాటి స్తంభం వరకు ఎలా వస్తుంది ఆ దీపం, అది ఎలా కాలుతుంది, అది కాలడం అవకాశం. ఒకవేళ అక్కడ గర్భగుడిలో దీపాలు ఉంటే కూడా ఆ గర్భగుడి మొత్తం కూడా మీరు చూడొచ్చు, ఇంతకుముందు ఫోటోలు మొత్తం కూడా ఆ టేకు కర్రతో చాలా మంచి గోపురం ఉండి పైన ఉంటుంది, అంటే గడ్డికి ఏమి ఎక్స్పోజ్ అవ్వదు. సో అదైనా కానీ ఒక చెక్క కాలాలంటే ఎంతో టైం అవుతుంది అనమాట. చిన్న దీపం, చిన్న దీపాలు ఉంటాయి, అది ఆ చెక్కను కాలాలంటే అవుతుంది. ఆ దీపం ఆ చెక్క వరకు ఎలా వచ్చింది అసలు, అది ఎట్లా వస్తుంది? ఒకవేళ వచ్చినా అనుకుంటే ఏదో విధంగా పడిపోయింది అనుకుంటే కూడా ఆ దీపం టైం పడుతుంది అనమాట. ఇంత ఫాస్ట్గా ఆ చెక్కలన్నీ కాలేసి పైన గడ్డి ఎత్తుకునేసి ఇలా మంటలు రాలేదు. సో అందువల్ల మా తరపున మా యొక్క ఆలోచనలు చాలా రకాలుగా చేసింది. అందరం చర్చించిన తర్వాత మేము నిర్ణయానికి వచ్చాం, ఏవో ఒక అసూయపరుడు, ఒక వ్యతిరేకమైన వ్యక్తి ఈ యొక్క మందిరాన్ని కాల్చడం జరిగింది. ఎలా వచ్చారు ఏమనేసి దానికోసం పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం, దానికోసం దర్యాప్తు జరుగుతుంది, రకరకాల చర్యలు చేపడుతున్నారు. వెనక నుంచి రావచ్చు, ముందు నుంచి రావచ్చు, ఎలానే రావచ్చు. ఇది ఏంటంటే ఇది మామూలు ఓపెన్ ప్లేస్, ప్రజలు తిరుగుతూ ఉంటారు ఇక్కడ. సో ముఖ్యంగా ఎందుకు జరిగిందని మీరు ప్రశ్నించవచ్చు. ఎందుకు జరిగిందని చాలా simple సమాధానం. Srila Prabhupada వారి ఉద్యమం ప్రారంభించారు. ఇది ప్రపంచాన్ని మొత్తం కూడా మార్చేసేటువంటి ఒక ప్రయత్నం ఇది. Prabhupada వారు ఈ యొక్క ఆధునిక సముదాయానికి వ్యతిరేకంగా మాట్లాడుతుంటారు, ప్రజలంతా మారుస్తుంటారు. అప్పుడు కూడా Prabhupada వారు ఉన్నప్పుడు అగ్ని ప్రమాదాలు జరగలే ఎగ్జాక్ట్గా, బట్ ఆయన పైన బ్రెయిన్ వాషింగ్ కేసు పెట్టారు. తర్వాత రకరకాలుగా ఈవెన్ పోలీసులు పట్టుకొని వెళ్ళడం, ఈవెన్ రష్యాలో ప్రచారం చేశాడు, వాళ్ళని చంపడం. సో ఎన్నో అంటే ఈ యొక్క ఉద్యమానికి, ఈ Hare Krishna సంకీర్తన ఉద్యమానికి ఎన్నో వచ్చినాయి అన్నమాట. ఈవెన్ Srila Prabhupada చైతన్య మహాప్రభు ఉన్నప్పుడు చాంద్ కాజీ అని ఉండే, ఆయన ఆ మృదంగాలు పగలగొట్టేవాళ్ళు అనమాట, కొట్టేవాళ్ళు. కానీ అంటే వాళ్ళని హింసించేవాళ్ళు. హరిదాస్ ఠాకూర్ని ఇరవై ఏడు మార్కెట్ ప్లేస్ తీసుకెళ్ళి ఎంతో హింసించారు. అంటే ఎప్పుడు ఒక మంచి కార్యం చేసినప్పుడు ఒక వ్యతిరేకమైనటువంటి వ్యక్తులు ఎప్పుడు ఉంటారు. చెడు కార్యానికి వ్యతిరేకత ఉండదు. ఇది ఎందుకంటే కలియుగం కాబట్టి చెడు కార్యం చేసే వాళ్ళకి ప్రోత్సహిస్తూ ఉంటారు.
అంటే ప్రభుత్వం మంచి కార్యాన్ని ప్రోత్సహించాలి. ఇప్పుడు ప్రభుత్వం కూడా ఎలా ఉంది, ప్రభుత్వం కూడా ఎలా ఉంది అంటే ఏది మంచి కార్యం ఏది చెడు కార్యం వాళ్ళకు తెలియదు, మంచి ఏది చెడు ఏది. ఇప్పుడు ఆధునిక కాలంలో అసలు ఋషులు ఎవరున్నారు? రాజర్షి ఉండాలి, అతను వేదాలను పఠించి Bhagavad-Gita Bhagavatam ఆన్ని పఠించి ఇప్పుడు ధర్మరాజు లాగా ఉండాలి. ఇప్పుడు ధర్మరాజు పాండవులు లాంటి వాళ్ళు కూడా ఎన్నో కష్టాలు వచ్చినాయి. సో మంచి కార్యం చేసినప్పుడు చెడు వస్తుందంటే ఇక్కడ మంచి కార్యం జరుగుతుందనేసి విషయం అనమాట. దీనివల్ల మనం విశ్వాసం కోల్పోవాల్సిన అవసరం లేదు. ఎన్నో జరిగినాయి. వాళ్ళ లక్క ఇల్లులో కాల్చాలని చూశారు, ఉదాహరణకు విషాన్ని ఇవ్వాలని చూశారు భీమునికి, ఆ కుంతి మహారానికి ఎంతో కష్టపెట్టారు. అంటే మన చరిత్రలో చూడొచ్చు, మహాత్ములు అందరూ కష్టపడ్డ వాళ్ళే. అంటే ఏదైతే మంచి కార్యం చేయాలనుకున్నారో వాళ్ళకి ఎన్నో ఎదుర్కోలు వస్తుందని. అంటే చెడు చేయడానికి ఏముంటుంది, చెడు చేయని ఎవరైనా చేస్తూ ఉంటారు, అది పెద్ద విషయం కాదు. ఎందుకంటే kurmagram అనేది భారతీయ వైదిక సంస్కృతిని పునరుద్ధరించి అన్నిటికీ వ్యతిరేకంగా వెళ్తుంది. ఏ విధంగా ఇక ఆధునిక ఇన్ పరి పారిశ్రామీకరణకు, ఆధునిక ఆర్థిక ఆర్థిక వ్యవస్థకు, సామాజిక వ్యవస్థకు ఏదైతే మేము మాట్లాడుతూ ఉంటాం ఉపన్యాసాల్లో, ఈ ఆర్థిక, రాజకీయ, సాంఘిక ఈ యొక్క టెక్నాలజీకి వ్యతిరేకంగా మాట్లాడుతూ అన్నిటికీ వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటాం. సో వాళ్ళందరూ కోపంగా ఉంటుంది. కొందరు చెప్తూ ఉంటారు, ఈవెన్ ఆర్గానిక్ వ్యవసాయం చేసే వాళ్ళపైన కూడా కుట్రలు పడుతూ ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే కెమికల్ ఇండస్ట్రీ పడిపోతుంది. ఇప్పుడు మేము ఆయుర్వేదం ప్రోత్సహిస్తున్నాం, అందువల్ల అలోపతి డాక్టర్ వ్యతిరేకం అయిపోతారు, ఇప్పుడు టెక్నాలజీ వాళ్ళు వ్యతిరేకం అయిపోతారు. అంటే ఏదైనా ఇప్పుడు ఇక్కడ జరిగేది ప్రతిదీ కూడా ఏదైతే కరెంట్ సొసైటీలో మోసం జరుగుతుందో ఆ మోసాన్ని మేము ఓపెన్గా మాట్లాడుతున్నాం, దాన్ని ప్రదర్శిస్తున్నాం. మీకు అవసరం లేదు, మీరు కెమికల్ వేయాల్సిన అవసరం లేదు, ఆ పేడతో ఆ మూత్రంతో పండించుకోవచ్చు, మీరు అలోపతి అనవసరంగా వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆయుర్వేదం మీరు వెళ్ళండి, మీరు సిమెంట్ వాడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళు కూడా వ్యతిరేకం అవ్వచ్చు దీనికి. అంటే ఇంకా రాను రాను ఇంకా పరీక్షలు జరగవచ్చు ఈ యొక్క కూర్మ గ్రామానికి. సో అందుకే మనం చాలా ధైర్యంగా నిలబడాలా. ఎవరైతే kurmagram శ్రేయోభిలాషులు ఉన్నారో మీరు నమ్మకం కోల్పోకండి, ఇంకా మీరందరూ కూడా ప్రోత్సహించండి, దీనికి ఇంకా మనం ముందుకెళ్ళాలా. ఇదొక ఇన్సిడెంట్ జరిగింది, ఇంకా ఎక్కువ ఇన్సిడెంట్లు కూడా జరగవచ్చు. ఇప్పుడు అక్కడ భారువా అనే ఒకటి గోశాల ఉంది, వాళ్ళ ఆవులను రక్షించడం కోసం అనేసి ఆ మాతాజీ సింగిల్ ఆమె కొన్ని వందల ఆవులు ఆమె పెంచుతుంది. ఆవులను కాల్చారు, చంపారు, ఆమెను కూడా చంపడానికి వచ్చారు. ఇలా కొన్ని వందల వేల ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి మంచి కార్యం జరిగేటప్పుడు. ఇక్కడ ఎందుకు జరగదంటే జరుగుతుంది తప్పకుండా. ఓకే, వాళ్ళు పోలీసులు అంటే సీసీ కెమెరాలు పెట్టాలనేసి పెడతాం, సీసీ కెమెరాలు పెడదాం, కానీ సీసీ కెమెరాలు పెట్టిన తర్వాత కూడా ఎన్నో ఇన్సిడెంట్ జరిగినవి ఉన్నాయి. అంటే అందరూ ఏ ఐక్యమత్యం అనేది అవసరం ఇక్కడ, ఐకమత్యం అవసరం ఈ ధర్మ సంస్థాపన కోసం. ధర్మో రక్షితి రక్షిత, అల్టిమేట్లీ ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనం రక్షిస్తుంది. కానీ ఇలాంటి సంఘటనలకు మనం వెనకెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఒకటే చాలా బాధాకరమైన విషయం, మా Prabhupada వారు ఆరు సంవత్సరాల నుంచి మేము ఆరాధించినటువంటి మూర్తి, ఆ మూర్తి మా యొక్క హృదయాల్లోనే ఉంది. ఆయనను కాల్చడం మాత్రం చాలా పెద్ద తప్పు వాళ్ళది. ఇక్కడ Bhagavad-Gita భాగవత పుస్తకాలు పోయినాయి, భగవంతుని యొక్క చిత్రపటాలు ఇవన్నీ వాళ్ళు చాలా తీవ్రమైనటువంటి యొక్క, అంటే వాళ్ళు దొరుకుతారు, తప్పకుండా దొరుకుతారు వాళ్ళు. వాళ్ళైతే చాలా చాలా తీవ్రమైనటువంటి యొక్క బాధలు వాళ్ళు పడతారు, కష్టాలు పడతారు, వాళ్ళ వంశము నశిస్తుంది, వాళ్ళు నశిస్తారు, వాళ్ళకి ఎన్నో తీవ్రమైన వస్తాయి. తప్పకుండా మీరు శపిస్తున్నారు అంటే అవును మేము శపిస్తాము. ఎవరైతే భగవంతునికి వ్యతిరేకంగా వెళ్తారో, ఇక ఆధ్యాత్మిక ధర్మానికి వ్యతిరేకంగా వెళ్తారో, వైదిక సంస్కృతికి వ్యతిరేకంగా వెళ్తారో వాళ్ళందరూ తప్పకుండా శిక్షించబడతారు. అది పోలీసులు శిక్షిస్తారు, ప్రభుత్వం శిక్షిస్తారు, కానీ భగవంతుడు విధి వాళ్ళని శిక్షిస్తుంది. ఎంతోమందిని మేము చూసాం ఈ విధంగా మందిరాలకు ఇబ్బంది చేయాలని చూసిన వాళ్ళు ఎంతోమంది వాళ్ళు యాక్సిడెంట్లో కూడా చనిపోయారు. భగవంతుని యొక్క భూమిని కూడా దొంగలించాలన్న వాళ్ళు, మోసం చేయాలన్న వాళ్ళు కూడా ఎన్నో రకరకాలుగా వాళ్ళకి ఇబ్బందులు జరిగినాయి. ఈ జన్మలో అవ్వచ్చు, వాళ్ళకి వచ్చే జన్మలో అవ్వచ్చు, తప్పకుండా వాళ్ళు శిక్షించబడతారు. మనం వరి చేయాల్సిన అవసరం లేదు. మీరు నిజంగా సహాయం చేయాలనుకుంటే ఈ కూర్మ గ్రామానికి రండి, ఇక్కడ ఈ వైదిక సంస్కృతి నేర్చుకోండి, మీరు కూడా అంతటా ప్రచారం చేయండి. మీరు ఇక్కడ ఈ యొక్క మందిరానికి ఎంతో నష్టం జరిగింది, దాన్ని కూడా మీరు సహాయం చేయొచ్చు. మనం అందరం కూడా కలిసి కట్టుగా ఈ భారతీయ వైదిక సంస్కృతిని, ఈ భాగవత ధర్మాన్ని, ఈ Bhagavad-Gita ధర్మాన్ని ఒక విప్లవాత్మకంగా మనం ముందుకు తీసుకొని వెళ్ళాలి. దీనికి మనం వెనుకాడొద్దు. ఎందుకు ఇలా జరిగింది అనేసి ప్రశ్న అవసరం లేదు, ఎందుకంటే జరుగుతుంది, కామన్, అది జరుగుతుంది. ఎందుకంటే మంచికి ఎప్పుడు చెడు జరుగుతూనే ఉంటుంది, అది అది సామాన్యమైన విషయం. అది మనం చాలామంది అడుగుతూ ఉంటారు, మంచి వ్యక్తులకి ఎలా జరుగుతుంది, అదే కదా సమస్య. ఇప్పుడు కలియుగంలో చెడ్డ వ్యక్తులకే ఉంది, చెడ్డ వ్యక్తులకే ఇప్పుడు ముందుకు వెళ్తూ ఉన్నారు. రకరకాలుగా అనుమానం పడుతున్నారు. వీళ్ళు కొందరేమో అనుమానిస్తారు ఇక్కడున్న వాళ్ళే చేస్తారు, వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసి ఇంజనీర్లు, డాక్టర్లు అవంతా కూడా వాళ్ళు వదిలేసేసి వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసి వాళ్ళు ఇక్కడ చేయాల్సిన అవసరం లేదు ఈ విధంగా. అంటే ప్రజలు చూడండి, ఇక్కడ ఉన్న వాళ్ళని అనుమానిస్తున్నారు. అంటే ఎక్కడి నుంచి అంటే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఎన్నో గుడుల పైన దాడులు జరుగుతున్నాయి, ఎన్నో ఉండిలు దొంగతనాలు జరుగుతున్నాయి, ఎన్నో తప్పులు జరుగుతూ ఉన్నాయి, అక్కడ జరుగుతున్నాయి. బట్ ఇక్కడ జరిగిన తర్వాత ఇక్కడ దీనివల్ల ఎందుకు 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 జరుగుతుంది ఇలా? ఎందుకు జరుగుతుందంటే ప్రజలకు ఈ యొక్క వైదిక సంస్కృతి పైన, ఈ Bhagavatam ధర్మం పైన ఆసక్తి లేదు. ఓన్లీ తినాలా, తాగాల, ఎంజాయ్ చేయాలా. ఈ యొక్క సామూహిక కర్మ కూడా ఉంటుందన్నమాట. సామూహిక కర్మ అంటే ఈ ప్రపంచంలో అంత దుష్ప్రభావం చెలరేగుతుంది. చూడండి, గ్లోబల్ వార్మింగ్ వస్తుంది. ఎందుకు వస్తుంది? భూకంపాలు వస్తున్నాయి, తర్వాత ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు జరుగుతున్నాయి, యుద్ధాలు జరుగుతున్నాయి. ఇవన్నీ మనం చేసేటువంటి తప్పుల వల్ల, మనం చేసేటువంటి తప్పుల వల్ల ఈ సమాజం అంతా కూడా అలా అందరితోనే కలిసి ఉంటున్నాం మనం. దాని యొక్క ప్రభావం కూడా ఉండొచ్చు. ఎన్నో రకాలుగా దీన్ని మనం వివరించవచ్చు, ఎన్నో కోణాలుగా వివరించవచ్చు. బట్ నా యొక్క ముఖ్యమైనటువంటి యొక్క నివేదిక ఏమంటే దీనికి మనం వెనుకంజ వేయకూడదు. ఇది Bhagavad-Gita భాగవత ధర్మం ముందుకు తీసుకెళ్తుంది. కూర్మగ్రామం ఈ యొక్క వైదిక సంస్కృతి, Krishna డు ఇచ్చినటువంటి జీవన విధానాన్ని, భగవంతుడు ఇచ్చినటువంటి జీవన విధానాన్ని ముందుకు తీసుకొని వెళ్తుంది. ఈ చిన్న ఇన్సిడెంట్ వల్ల, ఇది పెద్ద ఇన్సిడెంట్ ఒక విధంగా, పెద్ద ఇన్సిడెంట్ ఇది. వాళ్ళు చంపడానికి కూడా రావచ్చు రేపు రేపు. ఓ మీరు ఎందుకు రీసెంట్గా మాకు చెల్లపేటలో కొందరు కలిశారు మా వాళ్ళకు. అక్కడ సంతకు మేము ఏదో కొనడానికి వెళ్ళాం. మేమేం అసలు అందులో ఇన్వాల్వ్ అవ్వలే. వాళ్ళు పక్కకు పిలిచేసి, ఓ మీ కారు వచ్చింది రెండుసార్లు అంటే మేము కొనడానికి వెళ్ళారు, సో మీరు మా పైన ఎందుకు కంప్లైంట్ ఇచ్చారు, మేము ఆవులను చంపుతున్నాం అనేసి, అంటే వాళ్ళు తీసుకెళ్ళి చంపుతూ ఉంటారు, మా పేరు ఎందుకు ఇచ్చారు, మీకు మళ్ళీ మా పేరు చెప్తే చంపేస్తాం అంటే మేము చేయనేయాలి. అంటే ఈ డ్రెస్ వేసుకున్నారంటేనే జనాలు వచ్చి బాంబు వేయచ్చు మన పైన, చంపేయడానికి రావచ్చు, అలా ఉంది ప్రపంచం. సో అందుకనే కలిసికట్టుగా మనం ముందుకు వెళ్ళాలి దీనికి. కలిసికట్టుగా ఇది మీరు సపోర్ట్ చేయండి, మీకు ఎంత ఏ విధంగానైనా సపోర్ట్ చేయండి. ధార్మిక పరంగా ఉండొచ్చు, ధనపరంగా ఉండొచ్చు, మీరు మీకున్నటువంటి యొక్క ఫ్రెండ్స్తో సహాయకులతో అన్ని రండి, ఇక్కడ మనం చర్చిద్దాం, దీనికి ముందుకు వెళ్దాం. అంతేగాని దీనిలో ఒక నెగిటివ్ థాట్ తీసుకోకండి, దీనివల్ల నెగిటివ్ థాట్ కోసం కాదు ఇది. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, మంచి విషయాలు జరిగినప్పుడు నెగిటివ్ అవుతూ ఉంటాయి. పూర్వకాలం ఉండేది గ్రామాల్లో పాకలు ఉండేవి, పాకలు కాలుతూ ఉంటాయి, ఎంతోమంది ఇలా పాకల్లో నివసించేవాళ్ళు. కానీ మేము చూడండి ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ పాకల్లో నివసిస్తున్నాం. ఇంతకంటే చిన్న పాకలో ఒక గుడి ఉంది, చాలామంది తెలుసు, వాళ్ళు చెప్తా ఉన్నారు. అక్కడ కూడా దీపాలు పెట్టాం, ఎంతో ఫెస్టివల్స్ చేసాం. కార్తీక మాసంలో వెయ్యి దీపాలు పెడతాం, వెయ్యి దీపాలు చుట్టూ మీరు చూడవచ్చు. అలాంటివి జరగనప్పుడు ఇలా ఎప్పుడు జరుగుతుంది, ఎలా అది జరుగుతుంది? అది అనవసరంగా అలా అభియోగం చేయడం. సో వాళ్లకు పూర్తిగా మనం చెప్పాలా, ఏదో ఒక అసూయపరుడు, ఒక వ్యతిరేకమైనటువంటి వ్యక్తి ఎంతోమంది తయారవుతున్నారు. చాలామంది చాలామంది శ్రేయోభిలాషులు ఉన్నారు, ఎక్కువ శాతం. ఈవెన్ వన్ పర్సెంట్ ఉన్నా సరే, వన్ పర్సెంట్ ఉన్నా ఒక గ్రూప్ తయారవుతుంది. ఏదైనా మంచి కార్యం చేసినప్పుడు చెడు వ్యక్తులు తయారవుతూ ఉంటారు ఈ యొక్క ధర్మానికి విరుద్ధంగా. సో వాళ్ళను ఎలా భగవంతుడు నరసింహదేవుడు హిరణ్యకశిపుని సంహరించాడో, ఆయన పేగులు తీసేసి అలా మెడలో వేసుకున్నాడో అలా అవుతుంది. వాళ్ళందరూ జాగ్రత్తగా ఉండండి. మీరు విరోధులు, ఎవరైతే విరోధులు ఉన్నారో వాళ్ళకి నేను వార్నింగ్ ఇస్తున్నాను, నరసింహదేవుడు మీకు వదిలేయడు. ఏ విధంగా చాంద్ కాజీకి ఆయన నైట్ వచ్చేసి చెప్పాడు, నా భక్తులకు హాని చేస్తే ఆ సింహం రూపంలో వచ్చేసి ఆయనకు కూరలతో ఇలా చేశాడనమాట. సో ఏదైనా మీరు భగవంతుడి భక్తులకు కానీ, భగవంతుడి ప్రాపర్టీకి కానీ, భగవంతుడికి సంబంధించిన విషయాలు కానీ ఏ కొంచెం మీరు హాని చేస్తే మాత్రం నరసింహ భగవానుడు వదిలేయడు. ఉగ్ర నరసింహుడు మీరు చూడొచ్చు, మాయాపూర్లో ఉంటుంది. ఆ ఉగ్ర రూపాన్ని మీకు చూపిస్తాడు. మీ అంటే బుల్లెట్లు కూడా పనిచేయవు ఆయన గోర్లతో. మీకు, మీ వంశానికి, మీ పిల్లలకు, మీ కుటుంబానికి మీకంతా కూడా నాశనం జరుగుతుంది. మీరు సావధానంగా ఉండండి. ఇది మీకు హెచ్చరిక. ఇది ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఈవెన్ ప్రాణాన్ని కూడా వదిలేయడానికి సిద్ధంగా ఉన్నారు. మామూలు వ్యక్తులు కాదు వీళ్ళంతా వీళ్ళంతా కూడా. ఎందుకంటే Prabhupada సేవ కోసం అంత త్యాగం చేయడానికి వచ్చారు వీళ్ళంతా. కరెంట్ లేకుండా, స్మార్ట్ ఫోన్ లేకుండా, ఆధునిక వసతులు లేకుండా, జాబులు పెద్ద జాబులు వదిలేసి అలాంటి వాళ్ళపైన ఇలాంటి కకృతి, ఇలాంటి కార్యం మీరు చేశారంటే మీకు నేను హెచ్చరిస్తున్నాను, మీరు తప్పకుండా మీకు శిక్ష పాల్పడుతుంది. ఎవరైతే దీని గురించి చెడుగా మాట్లాడతారో వాళ్ళకు కూడా శిక్షించబడుతుంది. దీని గురించి చెడుగా కూడా మాట్లాడితే కూడా వాళ్ళు కూడా శిక్షకు అర్హులు అవుతారు. భగవంతుడు చెప్తున్నాడు Bhagavad-Gita లో, నమే భక్త ప్రణశ్యతి, అంటే మేము భక్తులం కాదు, భక్తులు అవడానికి ప్రయత్నిస్తున్నాం, కానీ భగవంతుడు చూస్తాడు ఎవరు భక్తి కోసం ప్రయత్నిస్తున్నారు, ఎవరు మంచి కార్యం చేస్తున్నారు. ఎప్పుడు భగవంతుడి పైన విశ్వాసం మనం కోల్పోవద్దు. అక్కడ అంతటా ఉన్నాడు సర్వ ఇతో నరసింహ పరతో నరసింహ బహిర్ నరసింహ ఉదయ నరసింహ. నరసింహ భగవానుడు భక్తులను ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటాడు. ఎన్నో ఇన్సిడెంట్లు అలా ఉన్నాయి, భగవంతుడు రక్షించింది. అది మనకు ఇప్పుడు సమయం లేదు చర్చించడానికి. మీరు కావాలంటే మా దగ్గర రండి, మీకు వివరిస్తాం. ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగినాయి, అందరినీ రక్షిస్తాడు భగవంతుడు. అండ్ నేను ప్రభుత్వానికి కూడా విచ నేను మన్నవించుకుంటున్నాను, విన్నవించుకుంటున్నాను. మన భారతీయ వైదిక సంస్కృతిని పెంపొందించండి. ఈ యొక్క ఈ పాశ్చాత్య దేశాల నుంచి అటువంటి సంస్కృతి వలన ఇలా జరుగుతుంది. ఒకరినొకరు సహాయం చేసుకునేటువంటి సముదాయం మనం నెలకొల్పాలా. ఒకరినొకరు పోటీ సముదాయం కానీ దుర్వినియోగం చేసే సమాజం కాదు. ఈ kurmagram మత ప్రాతిపదిక పైన ఏర్పడింది కాదు, ఇది సనాతన ధర్మం. హిందూ, ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ, సిక్కు దీంతో మనకు సంబంధం లేదు. మనమంతా కూడా భగవంతుని యొక్క సేవకులం. ఈ యొక్క ఈ ఆత్మధర్మం Srila Prabhupada వారు పాశ్చాత్య దేశాలకు వెళ్ళి చర్చిల్నే మందిరాలుగా మార్చారు. ఈ యొక్క మతోన్మాదం మతోన్మాదులు మనం కాకూడదు. ఇది సనాతన ధర్మం. ప్రతి జీవి, రక్తం ఉన్నటువంటి ప్రతి మనిషి, ప్రాణం ఉన్న ప్రతి మనిషి భగవంతుని సేవించాలా. ప్రతి ఒక్కరు Bhagavad-Gita చదవాలా, ఈ యొక్క భాగవత ధర్మాన్ని ఆచరించాలా. ఈ విధంగా దుష్ట కార్యాలకు పాల్పడకండి, అనవసరంగా ద్వేషాన్ని పెంచుకోకండి. అందరినీ ప్రేమించాలి, ఒక జీవిని మనం ప్రేమించాలా, పరోపకారం. ఒక చీమకు కూడా మనం హాని పెట్టకూడదు. ఇప్పుడు ఈ విధంగా ఇందులో మనుషులు ఉన్నారనుకోండి, ఎంత పరిణామం జరుగుతుంది, వాళ్ళ ప్రాణాలన్నీ కూడా పోతాయి. ఒకవేళ ఇదే మంటలు అక్కడ పక్కకు ఇండ్లకు తగిలినాయి అనుకోండి, ఎంత ఎంత నష్టం వాటిల్లుతుంది. మీరు అనవసరంగా మీకు ఉన్నటువంటి యొక్క ఆ కోపాన్ని తీసుకోవడానికి ఇలాంటి చర్యలకు పాటుపడడం అనేది అది ఖండించబడుతుంది. దీన్ని ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా తీసుకోవాలా, అందరూ కూడా సీరియస్గా తీసుకోవాలా. మీరు అందరూ రండి, ఇక్కడ అందరూ వస్తే మనం చర్చిద్దాం, దీన్ని ఎలా పరిష్కరిద్దాం, ఇంకా ముందుకు ఎలా తీసుకెళ్తాం ఈ kurmagram. ఈ kurmagram ఇంకా కూడా ముందుకు వెళ్ళాలనుకుంటుంది. అన్ని వృత్తులు కూడా శిక్షణ ఇవ్వడం కోసం, అన్ని వృత్తులు కూడా ఇంట్రడ్యూస్ చేయడం కోసం, ఇంకా ఆవులను పెంచడం కోసం, ఇంకా వ్యవసాయం ఇంకా ఎక్కువ చేయడం కోసం, ఇంకా ఎక్కువ ఇండ్లు కట్టడం కోసం, దీనికోసం ఎన్నో ఆటంకాలు వస్తున్నాయి, చాలా చాలా ఆటంకాలు వస్తున్నాయి మాకు. అయినా సరే మేము Krishna డి యొక్క సేవలో, Prabhupada సేవలో ఉన్నాం కాబట్టి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాం. మా గురువు గారైన పరమ పూజ్య భక్తి వికాస్ మహారాజ్ ఆయన యొక్క ప్రార్థనలు, ఆయన యొక్క అండదండల వల్ల ముందుకెళ్తున్నాం. సో మీరు కూడా దానికి సహాయం చేయండి, దీనికి వ్యతిరేకానికి పాల్పడకండి. Hare Krishna.